కార్తీక పురాణం ఐదో అధ్యాయం. వనభోజన మహిమ. ఓ జనక మహారాజా, కార్తీకమాసములో స్నానదాన పూజానంతరమున శివాలయమునందుగాని విష్ణాలయమునందుగాని శ్రీ మద్భగవద్గీత పారాయణము తప్పక చేయవలయును. అట్లు చేసినవారి సర్వ పాపములును నివృత్తియగును. ఈ కార్తీక మాసములో కరవీర పుష్పములు శివకేశవులకు సమర్పించినవారు వైకుంఠమునకు వెళ్ళుదురు. భగవద్గీత కొంతవరకు పఠించినవారికి విష్ణులోకం ప్రాప్తించును. కడ కొండలి శోకములో నొక్క పాదమైనను కంఠస్య మెసరించిన ఎడల విష్ణు సాన్నిధ్యం పొందుదురు. కార్తీకమాసములో పెద్ద ఉసిరికాయలతో నిండి ఉన్న ఉసిరిచెట్టు క్రింద శాలగ్రామమును యథోచితంగా పూజించి విష్ణుమూర్తిని ధ్యానించి ఉసిరిచెట్టు నీడను భుజించవలెను. బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు క్రింద భోజనపెట్టి దక్షిణ తాంబూలములతో సత్కరించి నమస్కరించవలయున. వీలునుబుట్టి ఉసిరిచెట్టు క్రింద పురాణకాలక్షేపం చేయవలయును. ఈ విధముగా చేసిన బ్రాహ్మణపుత్రునకు నీచజన్యము పోయి నిజరూపము కలిగెను యని వశిష్ఠులవారు చెప్పిరి. అది విని జనకరాజు, మునివర్యా, ఆ బ్రాహ్మణ యవకునకు నీచ జన్మమేల కలిగెను? దానికి గల కారణమేమి యని ప్రశ్నించగా వశిష్ఠుల వారు ఈ విధముగా చెప్పనారంభించిరి. కిరాత మూషికములు మోక్షము నొందుట. రాజా, కావేరీతీరమందొక చిన్న గ్రామమున దేవశర్మయను బ్రాహ్మణుడు కలడు. అతనికొక పుత్రుడు కలడు. వారి పేరు శివశర్మ. చిన్నతనము నుండి భయభక్తులు లేక అతిగారాభముగా పెరుగుట వలన నీచసహవాసములు చేసి దురాచార పరుడై మెలగుచుండెను. అతని దురాచారములును చూచి ఒకనాడతని తండ్రి కుమారుని పిలిచి, బిడ్డా, నీ దురాచారములకు అంతు లేకుండా ఉన్నది. నీ గురించి ప్రజలు పలువిధములుగా చెప్పుకొనుచున్నారు. నన్ను నిలదీసి అడుగుచున్నారు. నీవల్ల కలుగు నిందలకు సిగ్గుపడుతూ నలుగురిలో తిరగలేక పోవుచున్నాను. కాన నీవు కార్తీక మాసమున నదిలో స్నానం చేసి శివకేశవులను స్మరించి సాయంకాల సమయమున దేవాలయములో దీపారాధన చేసిన ఎడల నీవు చేసిన పాపములు తొలగుటేకాక నీకు మోక్షప్రాప్తి కూడా కలుగును. కాన నీవు అటులచేయు మని బోధించెను. అంతట కుమారుడు, తండ్రీ, స్నానము చేయుట వంటి మురికి పోవుటకు మాత్రమేకాని వేరు కాదు. స్నానం చేసి పూజలు చేసినంత మాత్రాన భగవంతుడు కనిపించునా? దేవాలయములో దీపములు వెలిగించిన లాభమేమి? వాటిని ఇంటిలోనే పెట్టుట మంచిది కాదా? అని వ్యతిరేకర్ధములతో పెడసరంగా సమాధానమిచ్చెను. కుమారుని సమాధానము విని తండ్రి, ఓరి నీచుడా, కార్తీకమాస ఫలము నంత చులకనగా చూస్తున్నావు కాన నీవు అడవిలో రావి చెట్టు తొలయందు ఎలుకరూపములో బ్రతికిదవుగాక అని కుమారుని శపించెను. ఆ శాపంతో కుమారుడు శివశర్మకు జ్ఞానోదయమై భయపడి తండ్రి పాదములపై బడి, తండ్రీ, క్షమించుము, ఆజ్ఞానాంధకారములో బడి దైవమును దైవకార్యములను ఎంతో చులకన చేసి వాటి ప్రభావములను గ్రహింపలేకపోతిని. ఇప్పుడు నాకు పశ్చాత్తాపము కలిగినది. నాకా శాపవిమోచన మపుడే విధముగా కలుగునో దానికి తగు తరుణోపాయమేమో వివరింపు మని ప్రార్థియడెను.
అంతట తండ్రి, బిడ్డా, నాశపమును అనుభవించుచు మాషికము వై పడియుండగా నీవప్పుడు కార్తీకమహత్యమును వినగలవో అప్పుడు నీకు పూర్వదేశస్థితి కలిగి ముక్తినొందుదువు అని కుమారుని పూరించెను. వెంటనే శివశర్మ యొక్క రూపము పొంది ఆడవికి పోయి ఒక చెట్టు తొలలో నివసించుచు ఫలమును తినుచు జీవించుచుండెను. ఆ ఎడవి కావేరి నది తీరమునకు సమీపమున నుండుటచే స్నానార్థమై నదికి వెళ్ళువారు అక్కడున్న యా పెద్దవటవృక్షము నీడను కొంతసేపు విశ్రమించి లోకాభిరామాయణము చర్యమీనను నదికి వెళ్ళుచుండెడివారు. ఇట్లు కొంతకాలమైన తరువాత కార్తీకమాసములో నొకరోజున మహర్షియు విశ్వామిత్రులవారు శిష్యసమేతముగా కావేరినదిలో స్నానార్థమై బయలుదేరినారు. అట్లు బయలుదేరి ప్రయాణపు బడలికచేత మాషికము ఉన్న ఆ వటవృక్షం క్రిందకు వచ్చి శిష్యులకు కార్తీక పురాణమును వినిపించుచుండిరి. ఈలోగా చెట్టుతోలో నివసించుచున్న మూషికము వీరి దగ్గరనున్న పూజాద్రవ్యములలో నేదైనా తినే వస్తువు దొరుకుతుందేమోనని బేట్రకు వచ్చి చెట్లు మొదట నక్కియుండెను. అంతలో నొక కిరాతకుడు వీరి జాడ తెలుసుకొని, వీరు బాటసారులై ఉందురు, వీరి వద్దనున్న ధనమపహరించవచ్చు నెనడు దుర్బుద్ధితో వారి కడకు వచ్చి చూడగా వారందరూ మునీశ్వరులే. వారిని చూడగానే అతని మనస్సు మారిపోయినది. వారికి నమస్కరించి, మహాసుబూలారా, తమరు ఎవరు? ఎందుండి వచ్చితిరి? మీ దివ్య దర్శనంతో నా మనస్సులో చెప్పరాని ఆనందము కలుగుచున్నది గాన వివరింపుడు అని ప్రార్థియపడెను. అంత విశ్వామిత్రులు వారు, ఓయి కిరాతకా, మేము కావేరి నది స్నానార్థమై ఈ ప్రాంతమునకు వచ్చితిమి. స్నానమాచరించి కార్తీక పురాణమునకు పఠించుచున్నాము. నీవును ఎచట కూర్చుండి సావధానుడవై యాలకింపుము అని చెప్పిరి. అటుల కిరాతకుడు కార్తీకమహత్యమును శ్రద్ధగా ఆలకించుచుండగా తన వెనుకటి జన్మ వృత్తాంతమంతయు జ్ఞాపకమునకు వచ్చి పురాణ శ్రవణానంతరము వారికి ప్రణమిల్లి తన పల్లెకు పోయెను. అటులనే ఆహారమునకై చెట్టు మొదట దాగియుండి పురాణమంతయు వినుచుండిన ఎలుక కూడా తన వెనుకటి బ్రాహ్మణ రూపము నొంది, మునివర్యా, ధనవ్వేసి తమ దయ వల్ల నేను కూడా యా ముషిక రూపము నుండి విముక్తుడనైతి నని తన వృత్తాంతమంతయు చెప్పి వెడలిపోయెను. కనుక ఓ జనకా, ఇహములో సిరి సంపదలు, పరోలోకమున మోక్షము కోరువారు తప్పక ఈ కార్తీక పురాణమును చదివి ఇతరులకు వినిపించవలెను. కార్తీక పురాణం ఐదవ అధ్యాయము సంపూర్ణము.